నోవహు తన కుటుంబాన్ని హెచ్చరిక చేసుకొని పాపిష్టి లోకంలో పవిత్రత కాపాడుకొని తన కుటుంబాన్ని భద్రం చేసుకున్నట్టు ఆడోళ్ళు మగోళ్ళు, ఎవరెవరు ఆడోళ్ళు మగోళ్ళు, మీరు భద్రంగా ఉండి మీ కుటుంబాలని రాకడ కొరకు భద్రం చేసుకునే బాధ్యత మీ మీద ఉంది. తస్మాత్ జాగ్రత్త. నోవా జలప్రళయాన్ని గురించి ఎగతాళి చేశారు, హేళన చేశారు. నోవాహు రక్షణ ఓడ సిద్ధపరచుకుంటుంటే వాళ్ళ మాటలు మాటలు కాదు. ఈరోజు నువ్వు యేసు రాకడొస్తుంది, అమ్మో జాగ్రత్తగా ఉండాలి మనం అని చెప్పని నువ్వు భద్రపరచబడతా ఉంటే వాళ్ళు అంటారు, ఆయన వస్తాడు వీడు పోతాడు ఊరుకరే, రే ఆయన వస్తాడు వీళ్ళు పోతారు ఊరుకమ్మో అనే మాటలు ఉంటాయి. నేను చెబుతున్నా, నోవహుని అలానే ఎగతాళి చేసింది లోకం, పాపం ఆకర్షించింది, ఎన్నో రకాలుగా ప్రలోభ పెట్ట చూసింది, చివరికి ఎగతాళి చేసింది. ఆయన నోవహు దారి తప్పల. ప్రతిరోజు దేవునితో మాట్లాడుకునేవాడు, దేవునితో గడిపేవాడు, తన పిల్లలకి, భార్యకి, కోడళ్ళకి చెప్పుకునేవాడమ్మా, వాళ్ళ వీళ్ళ మాటలు విని వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండవాకండి, మన మీద దేవుడు ఒక ప్లాన్ కలిగి ఉన్నాడు, మనల్ని ప్రత్యేకంగా ఉండమని చెప్పాడు, మీరు జాగ్రత్త. కొడుకులకు చెప్పాడు, రేయ్ భయంకరమైన ఉగ్రత రాబోతుంది, పాపం చూశారా ఎంత భయంకరంగా చేస్తున్నారో మనాళ్ళు, వాళ్ళలాగా మీరు ఉండొద్దు, ఆయన ఉగ్రత కుమ్మరిస్తానని నాకు చెప్పాడు, మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకుండా జాగ్రత్తగా ఉండండి అని కొడుకులకు చెప్పుకున్నాడు, కోడళ్ళకు చెప్పుకున్నాడు, భార్యకు చెప్పుకున్నాడు. చుట్టూ సమాజం అంతా చెడిపోయి నీచంగా ఉన్న నోవా కుటుంబం మాత్రం పవిత్రంగా భద్రంగా దేవునితో నడిచిందని బైబిల్లో రాస్తుంది. ఒక్క నోవాహు ఒక్క నోవాహు భక్తిపరుడై ఉన్నందువల్ల, ఆ భక్తిపరుడి మాట కుటుంబం విన్నందువల్ల ఏం జరిగిందో మీకు తెలుసు. జలప్రళయం వచ్చే సమయం ఆసన్నమైంది. దేవుడు నోవాహును పిలుస్తున్నాడు, నోవా, నోవా, చిత్తము ప్రభువా, పశువుల్ని పక్షాదుల్ని నేను చెప్పిన మాట చొప్పున అన్నిటినీ నీ వద్దకు పంపుతున్నాను, సిద్ధపడు.
మొత్తం వచ్చి ఓడలో చేరినాయి. పెట్టుకొని చూడండి, దరిద్రగొట్టు సినిమాలు పనికిమాలిని చూడకపోతే the Bible picture ఉందిగా, అది పెట్టుకొని చూడండి, మైండ్లు కొంచెం జాగ్రత్త అవుతాయి. బైబిల్ పిక్చర్, అందులో ఈ సన్నివేశాలు మొత్తం చిత్రీకరించారు. దేవుడు నోవాహుతో మాట్లాడతాడు, నోవాహు జాగ్రత్త పడతాడు. పశుపక్షాదులు, పక్షులు, ప్రాకు పురుగులు, క్రూర జంతువులు జతలు జతలుగా వచ్చి ఓడను నింపేస్తాయి. అన్నీ చేరిన తర్వాత కొంతమందికి డౌట్ వచ్చింది, తప్పు చేసింది మనుషులు కదా, మరి జంతువులను ఎందుకు చంపాడు దేవుడని. ఎందుకో తెలుసా? మానవ జాతి మొత్తం నశించిన తర్వాత జంతువులు మాత్రమే ఉన్నాయనుకో, తర్వాత నోవహు కుటుంబం మాత్రమే భూమి మీద ఉండబోతుంది. అంటే మనుషుల సంఖ్య తక్కువ, జంతువుల సంఖ్య ఎక్కువై ఉంటుంది. అప్పుడు ఏం జరిగిద్దంటే ఆ జంతువులు ఈ మనుషుల్ని చంపేసే అవకాశం ఉంటుంది. అర్థమైందా? మనిషి మనుగడకు కష్టమైద్ది వాటిని బతకనిస్తే. అయితే జలప్రళయము ద్వారా మనుషుల్ని, జీవజాతుల్ని మొత్తాన్ని నాశనం చేసేసి నోవా ఫ్యామిలీని మాత్రం రక్షించి ఆ ఫ్యామిలీకి మరలా ఒక క్రొత్త సృష్టిలాగా మళ్ళా జతలు జతలుగా పక్షుల్ని, పశువుల్ని, జంతువుల్ని, క్రూర జంతువుల్ని, పురుగుల్ని, ఇప్పుడున్న సకల చరాచర జీవకోటి మొత్తం ఆనాడు నోవాహు ద్వారా కాపాడబడిందే. ఇప్పుడు ఉత్పత్తి అయిన ఈ మనుషులందరూ కూడా ఆ ఎనిమిది మంది నుంచి వచ్చిన వాళ్ళే. వింటున్నారా? వాళ్ళు చుట్టూ ప్రపంచం వ్యతిరేకంగా ఉన్నా వాళ్ళు జాగ్రత్తగా బ్రతికారు. లోకంతో కలిసిపోయి ఏకీబీకిగా బతకలేదు. చచ్చిన చేప నీళ్లలో కొట్టుకొని పోతుంది, బ్రతికిన చేప ఏటికి నీటికి ఎదురీదుతుంది. అది పోరాడి గెలుస్తుంది, తన గమ్యానికి అది చేరుతుంది. బతికిన చేపలై, క్రీస్తు పిల్లలై, మార్పు నొందిన వారై, పరిశుద్ధ రక్తములో కడగబడిన వారై, పరిశుద్ధులకు తగిన జీవితం కలవారై, నీతి కలిగిన ప్రవర్తన గలవారై మీరు జాగ్రత్తగా ఉండి మీ కుటుంబాలను జాగ్రత్త చేసి సమాజాన్ని జాగృతం చేయండి, ప్రకటించండి. విన్నవాడు మారినవాడు రక్షింపబడతాడు, మూర్ఖంగా వ్యతిరేకించిన వాడు నశిస్తాడు. వర్షం పట్టింది, నోవహు ఓడలోకి వెళ్ళిపోయాడు. తలుపు వేసుకోబోతుంటే దేవుడు అన్నాడు, తలుపు నేనేస్తా పో అని. నోవహు కుటుంబము సకల జీవులు ఓడలోకి వెళ్ళిపోయాయి. డోర్ దేవుడు క్లోజ్ చేశాడు.
జనాల పరిస్థితి ఎలా ఉందంటే ఎవరు పనుల్లో వాళ్ళు బిజీలు అయిపోయారు. తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు పంట కోయిచు పెండ్లికి ఇచ్చుకొనుచు పెండ్లి చేసుకొనుచు మ్యూజిక్లు వేసుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ వ్యభిచారాలు చేసుకుంటూ బాగా ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టు ఊరేగుతున్నారు. టపిక్కుమని చినుకుపడ్డది. పైకి చూశారు, చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. ఒకడు మొఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. అప్పుడు దాకా ఎగతాళి చేశారు. ఇంకా ఉధృతమైంది, ఇంకా ఉధృతమైంది. ఇళ్లల్లోకి పోయారు, ఇంకా ఉధృతమైంది. ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయి. కొన్ని ఇళ్లల్లో భూమిలో నుంచి నీళ్లు వస్తున్నాయి. ఇప్పుడు బోరేసినా నీళ్లు పడట్లా. అప్పుడు వాళ్ళ లక్కు చూడండి, ఏమి ఎగిపోయినా నీళ్లు వచ్చినాయి పైకి. ఊట, అగాధ జలముల ఊటయు ఆకాశ తూములు విప్పబడెను. ఒక భయంకరమైన ప్రకృతి విలయం అది. ఎంత భయంకరం అంటే చూస్తూ చూస్తూ ఉండగానే గిలకలు మోకాళ్ళు మునిగాయి, నడుముల్లోతొచ్చాయి, రొమ్ము దాకా వచ్చాయి. అప్పుడు మొద మొర మొర్ర పెట్టుతా ఉన్నారు. ఏమండి, అప్పుడైనా దేవుడాన్ని మొర పెడతారా? నోవహు, రే నోవహు, బాబాయిరా, రే తలుపు తీరా. నోవహు తలుపు లాగుతున్నాడు. ఏమొచ్చింది? తలుపేసింది ఎవరు? నోవహు తీయాలన్నా రాదు. నువ్వు రక్షించాలన్నా ఒక ఆత్మను రక్షించలేవు. ఎప్పుడు? రాకడ సమయంలో నువ్వు ఎత్తబడతా ఉంటావు. పోతా పోతా మా బాబాయిని కూడా తీసుకొని పోతా అని ఆయన చేయబట్టుకున్నావు అనుకో, నువ్వు కూడా కిందనే కూర్చుంటావు. అట్టగాని చేశారు. సోతా వెళ్ళటమే. నువ్వు చేయబడితే ఆయన రాడు, నువ్వు కూర్చుంటావు. ఎందుకు వచ్చిన తిప్పలు వదిలేసాయి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మిమ్మల్ని ఉనికిచ్చా వణికిచ్చాలనో ఉడికిచ్చాలనో కాదు, నేను వాస్తవం మాట్లాడుతున్నా. దేవుడు చెప్పమన్నాడు చెప్తున్నా. జాగ్రత్త, సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండండి, ఎప్పటికప్పుడు మెలకువగా ఉండండి. ఎన్ని బాధలైనా వెరవకండి, ఎన్ని శ్రమలైనా విశ్వాసాన్ని విడిచిపెట్టకండి. నువ్వు యేసుతో కూడా ఉండబోతున్నావు. ఆ నిరీక్షణ నీ గుండెల్లో పెట్టుకో. అగ్నిగుండం లాంటి శ్రమలైనా నీకు ఆహ్లాదంగా మారిపోతాయి. ఎన్నైతే అనుమతించాడో అవన్నీ ఆనందంగా భరించు. యేసుకు నీ చేతిని అప్పజెప్పు, నీ జీవితాన్ని అప్పజెప్పు. జాగ్రత్తగా ఉండు. నీ భద్రత.
నీ కుటుంబం భద్రత, నీ సమాజం భద్రత నీ చేతుల్లో ఉంది. మొత్తం మునిగిపోతా ఉన్నారు, కేకలేస్తున్నారు. ఎంత భయంకరం అంటే కొండలు కూడా మునిగిపోయాయట. కొండలు కూడా మునిగిపోయాయి, వచ్చేస్తున్నాయి నీళ్ళు. ఏమి ఇల్లు కనపట్టల్లా, జంతుజాల మొత్తం స్మాష్. ఎప్పుడైతే విస్తారంగా నీళ్ళు వచ్చేసాయో ఓడ నీళ్లలో లేచింది. నూట యాభై రోజులు భూమి మీద నీళ్లు ప్రబలినాయట. శవాలైపోయినాయి మొత్తం. ఎప్పుడు ఏదొచ్చిద్దో తెలియదు, విలయం ఎలా వస్తుందో తెలియదు. ప్రకృతి సజావుగా హ్యాపీగా ఉన్నంత వరకు అందరూ హాయిగా ఉంటారు.